ChandrababuNaidu అంటే ఒక సీరియస్ పొలిటీషియన్ అనే ఒక పేరుంది కదా సార్. చాలా మంది రాజకీయ ప్రత్యర్థులు గతంలో కూడా వైఎస్ఆర్ లాంటి వాళ్లే స్మైల్ కూడా ఉండదు చంద్రబాబు నాయుడులో, ఆయన ఎప్పుడు కూడా సీరియస్ గా ఉంటారు అని చెప్పి విమర్శలు చేశారు. ఇప్పటికీ కూడా కొంతమంది విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ గతానికి భిన్నంగా ఇప్పుడు ChandrababuNaidu సామాన్యులతో మమేకమవుతూ ఉన్నారు సార్. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో కాకి డ్రెస్ ధరించారు, ఆటోలో ప్రయాణించారు, చిన్న చిన్న పేదల ఇళ్లకు వెళ్ళి వాళ్ళ ఇంట్లో టీ కూడా కాసిన సందర్భాలు మనం చాలా సార్లు చూసాం. రీసెంట్ గా ఈ దీపావళి సందర్భంగా బీసెంట్ రోడ్ లో ఆయన కొన్ని వస్తువులను కూడా కొనుగోలు చేశారు సార్. అక్కడికి వచ్చిన చంద్రబాబు నాయుడిని ఆల్ ఆఫ్ ఎ సడన్ చూసి వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు. వాళ్ళతో కలిసి ChandrababuNaidu గారితో కలిసి సెల్ఫీలు కూడా తీసుకున్నారు. ఆయన అంటే వాళ్ళలో కలిసిపోయి ఒక సామాన్యుడిలా ముచ్చటించారు. ఎప్పుడు రాజకీయాల గురించి చాలా సీరియస్ గా ఉండే చంద్రబాబు నాయుడులో ఏంటి సార్ ఈ మార్పు? ఏ ఇది దేనికి సంకేతం?
ఇదే కాదు, మీకు నందమూరి బాలకృష్ణ the unstoppable షోలో కూడా ChandrababuNaidu చూస్తే మనకు చాలా డిఫరెంట్ గా కనిపించారు.
ఎస్
సో అందులో బాలకృష్ణ చంద్రబాబుతో ఆటలు ఆడిపించడము, మార్కెట్లో షాపింగ్ కొను కొనుగోలు చేయడం, కూరగాయలు అలాంటివి, ఆయన సతీమణి భువనేశ్వర్ గారితో మాట్లాడించడము, ఇవన్నీ చూసాం.
ఎస్
సో అందువల్ల అంటే మీరు అన్నట్లు ChandrababuNaidu పర్సనాలిటీ స్వభావానికి ఇది కాస్త భిన్నమైంది. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక స్వభావం ఉంటుంది. ఇప్పుడు కొంతమంది టీవీ విశ్లేషకులు ఎలా నాలాగా స్టిఫ్ గా కూర్చొని మాట్లాడరు, చాలా ఫ్రీగా ఇలా హ్యాండ్స్ యాక్ట్ చేస్తూ మాట్లాడతారు. అలా ఎలా అవుతుంది, అలా ఎలా కాదు, ఇట్లా నాకు నేను మాట్లాడలేను అలా. నిజంగా అలా మాట్లాడితే మంచిది, నిజంగా చెప్పాలంటే అలా మాట్లాడడమే కరెక్ట్. కానీ నా నాకెందుకో సాధ్యం కాదు. నన్ను చాలా మంది అంటుంటారు, ఏం సార్ మీరు ఇలా నిలబెడతారు, కొద్దిగా యాక్ట్ ఫ్రీగా ఉండొచ్చు కదా అని. ఉండలేను. అట్లా ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కరికి ఒక పర్సనాలిటీ ట్రేట్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళ పాలిటిక్స్ను మనం ఎట్టి పరిస్థితుల్లో విశ్లేషించకూడదు. సో కొంతమందికి కోపం ఉండొచ్చు, కొంతమందికి అఫెక్షనేట్గా ఉండొచ్చు, కొంతమంది ఇప్పుడు అమిత్ షా లాంటి వాళ్ళు ఒక రకంగా ఉండొచ్చు, మీకు యోగి ఆదిత్యనాథ్, నరేంద్ర మోడీ వీళ్ళంతా ఒక రకంగా ఉండొచ్చు, నితిన్ గడ్కరీ ఇంకో రకంగా ఉండొచ్చు. నేను అటల్ బిహారీ వాజ్పేయితో చాలా ఏళ్ళ క్రితం ఒక ఇంటర్వ్యూ చేశాను. అప్పుడు ఆయన అడిగాను, what is the secret of your decision to remain bachelor throughout the life అని. జీవితం అంతా బ్రహ్మచారిగా ఉండడంలో రహస్యం ఏంటి అని. వేరే పొలిటీషియన్ అయితే ఎంత ఎంత గొడవ చేసేవాళ్ళు, ఆయన నవ్వుతూ it's the great tragedy professor అన్నాడు, అదొక విషాద గాథ ప్రొఫెసర్ అన్నాడు నవ్వుతూ. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సనాలిటీ ట్రేట్ ఉంటుంది. So that is individual క్యారెక్టరిస్టిక్. దాంతో మనం పాలిటిక్స్ను కౌంటర్ క్లాసిఫై కూడా చేయకూడదు. బట్ అలా మీరు అన్నట్టు ChandrababuNaidu is very serious politician. Rajasekhara రెడ్డికి ఆయనకు ఒక స్టైల్ ఉంటుంది. ఆయన స్టైల్, ఆ నవ్వు ఆయన ఫేస్ పైన ఎప్పుడు కనబడుతూ ఉంటుంది. సో ఆ స్వభావం ఉంటుంది. ఇప్పుడు భాషలో కూడా తేడా ఉంటుంది. ChandrababuNaidu సీరియస్గా మానోటోనస్గా మాట్లాడతాడని పేరు. అదే మీకు కేసీఆర్ అనుకోండి, చమక్కులో ఉంటుంది. కేసీఆర్ రాజకీయాల్ని విమర్శించేవారు కూడా కేసీఆర్ ఉపన్యాసం అంటే చెవి కోసుకుంటారు. చాలా మందికి కేసీఆర్ కేసీఆర్ ఫ్యాన్స్ ఉంటారు ఆయన స్పీచ్, ఆయన మాట్లాడే స్వభావము. అందుకే మీరు గమనించండి, చిన్న కేసీఆర్ మాటలు చాలాసార్లు మీమ్స్ అవుతుంటాయి, చంద్రబాబు మాటలు మీమ్స్ స్కోప్ ఉండదు. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది. We should accept that as a part of the personality. కానీ అదే సమయంలో ప్రపంచం మారుతుంది, కొత్త ఓటర్తో కనెక్ట్ కావాలి, జెన్జీ ఓటర్స్తో కనెక్ట్ కావాలి. మారుతున్నటువంటి సోషల్ మీడియా యుగంలో మనం బతుకుతున్నాం. ఇప్పుడంటే టిక్ టాక్ లేదు, కానీ యూట్యూబ్ యుగంలో, టిక్ టాక్ యుగంలో, మీమ్ల యుగంలో మాట్లాడుతున్నాం. ఒకప్పుడు కార్టూన్లే ఉండేది పత్రికలు, ఇప్పుడు మీమ్స్ వచ్చాయి. So this are all, the world is changing. ఒక ఆడియో విజువల్ ప్రపంచం అయిపోయింది. సో మీకు సినిమాటిక్గా ఉండడం ట్రెండ్ ట్రెండింగ్ మారిపోయింది. So this are all part of creative world మనం బతుకుతున్నాం. అందువల్ల ఆ క్రియేటివ్ వరల్డ్ ఎంబ్రేస్ చేసుకోవడం తప్పేమి కాదు. సో అందువల్ల అది కాస్త డిఫరెంట్గా కనిపించినా we should welcome కదా. పొలిటీషియన్ అనే వ్యక్తి ఏదో ఎవరికి అందని ద్రాక్షగా ఉండాల్సిన అవసరం లేదు. ప్రజల్లో మమేకమై, ప్రజలతో కలిసిపోయి, ప్రజల్లో భాగమై ఉంటే అది మనం welcome చేయాలి. అందువల్ల అదే అది కొత్తగా the new look. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉపన్యాసం అనుకోండి, ఆయన సినిమా హీరో గనక భావావేశాల్ని, ఉద్వేగాల్ని, సో హెచ్చు తగ్గుల్ని అద్భుతంగా ప్రదర్శించగలుగుతాడు. మిగతా రాజకీయ నాయకులు అలా చేయడం ప్రాక్టికల్గా సాధ్యం కాదు. సో అందువల్ల ఆ స్టైల్ ఉంటుంది, ట్యాగ్ లైన్. ఇప్పుడు రజనీకాంత్ వేరే వాళ్ళు చేస్తే ఓవర్ యాక్షన్ అంటారు, రజనీకాంత్ చేస్తే స్టైల్ అంటారు అని సామెత ఉంది. సో రజనీకాంత్కి ఏదైనా స్టైల్, రజనీకాంత్ ఏం చేసినా స్టైల్, ఆయన హెయిర్ ఇలా అనుకున్న స్టైలే. సో అట్లా ఒక్కొక్క యాక్టర్కి ఒక రకంగా ఉన్నట్లే. Politicians are also communicators. Cinema వాళ్ళే కమ్యూనికేటర్స్ అనుకుంటాం. Politicians are the biggest stars. రాజకీయ నాయకులు మించిన స్టార్స్ లేరు. ఇవాళ అమితాబ్ బచ్చన్ పాపులారిటీ, షారూఖ్ ఖాన్ పాపులారిటీ, ఇంకా పది మంది యాక్టర్ల పాపులారిటీ కలిపిన నరేంద్ర మోడీకి ఉండే స్టార్డమ్ ముందటైతే దిగదుడిపే కదా. అలాగే మన రాష్ట్రంలో ఏ సినిమా హీరోల పాపులారిటీ కన్నా ChandrababuNaidu ఇమేజ్, ChandrababuNaidu స్టార్డమ్ చాలా ఎక్కువ కదా. సో అందువల్ల క్రియేటివ్ ప్రపంచంలో మనం బతుకుతున్న సమయంలో ఒక పబ్లిక్ కమ్యూనికేషన్, రాజకీయ నాయకుడు నిరంతరం ప్రజలకు కమ్యూనికేట్ చేయాలి. ఈ ఆడియో విజువల్ యుగంలో హావభావాలు, ముఖ కవలికలు ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ మెసేజ్. అంటే ఒక లక్ష పదాలు తెలుపని సందేశాన్ని ఒక దృశ్యం పంపిస్తుంది అంటారు. ఒకప్పుడు pen is mightier than sword, కలం ఖడ్గం కన్నా గొప్పదనేవాళ్ళు. ఇప్పుడు camera is mightier than both. So అందువల్ల కెమెరా ముందు నువ్వు తప్పు చేసినా దొరికిపోతావు, నీవు మనసులో ఉన్నది బయటపడుతుంటావు. కొద్దిమంది మాత్రమే తమ మనసును బయటపడకుండా ఆపగలుగుతారు. So what kind of thing, A what message you send across అనేది చాలా కీలకం. ఇప్పుడు ఒకసారి నాకు గుర్తు, నేను National Police Academy, Sardar Patel National Police Academy I P S ఆఫీసర్ల క్లాస్ చెప్పేటప్పుడు ఒక ఉదాహరణ చెప్పాను. ఒక ప్లేస్లో అప్పర్ కాస్ట్ దళితుల మధ్య ఘర్షణలు జరుగుతాయి. అప్పర్ కాస్ట్ దళితుల పైన దాడులు చేస్తారు. దాని ప్రెస్ కాన్ఫరెన్స్ను పోలీస్ ఆఫీసర్ వివరిస్తూ ఉంటాడు. నేను యాక్సిడెంటల్గా ఆ పోలీస్ ఆఫీసర్ కూడా అప్పర్ కాస్ట్. సో ఆయనకు అలవాటు ఉంటుంది, మీసాలు తిప్పడం అలవాటు ఉంటుంది. సో ఇలా తిప్పుకుంటూ కుల ఘర్షణలు జరిగాయి అంటుంటాడు. సో అది చాలా తీవ్రమైన విమర్శ కాలేదు. వాస్తవంగా ఆ పోలీస్ ఆఫీసర్ హిస్టరీ తీస్తే అతనికి ఆ పాపం ఆ ఫ్యూడల్ అవుట్లుక్ ఏం లేదు, ఆ భూస్వామ్య మనస్తత్వం ఏమీ లేదు, ఆ మనకంటే అగ్రకుల అహంకారం కూడా లేదు. కానీ ఆయన ఇలా మీసాలు తిప్పుకుంటూ మాట్లాడడం వల్ల అదొక పెద్ద సమస్యగా మారిపోయింది. అందుకే ఈ మధ్య పొలిటీషియన్స్ కూడా పెద్ద పెద్ద పబ్లిక్ రిలేషన్స్ ఏజెన్సీలను హైర్ చేసి వాళ్ళు ఎలా మాట్లాడాలి, చెయ్యి ఎలా ఊపాలి, డ్రెస్ ఎలా ఉండాలి, యాక్షన్ ఎలా చేయాలి, ప్రజల్ని ఎలా సంబోధించాలి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉపన్యాసాల్లో కూడా ప్రజల్ని ఇన్వాల్వ్ చేయడం మొదలైంది. మీరు గమనించండి, ఇప్పుడు నరేంద్ర మోడీ ఉపన్యాసం విన్నారనుకోండి, తన చివరకు తన ప్రజలతో కూడా తాను చెప్పాలనుకుని అనిపిస్తాడు. లేదా మీరు మొబైల్ ఫోన్లు తీసి లైట్ ఆన్ చేయండి అంటాడు. ChandrababuNaidu కూడా అడుగుతుంటాడు చూడండి, తమ్ముళ్ళు, తెలుగు తమ్ముళ్ళు మీరు నిజమైతే చప్పట్లు కొట్టి ఆమోదం తెలపండి అని. సో నరేంద్ర మోడీ చాలా ఇంట్రెస్టింగ్గా మీరు ఒక్కసారి మీ మొబైల్ ఫోన్ తీసి పైకి ఇలా లేపి దాంట్లో ఉన్న ఫ్లాష్ లైట్ అలా ఆన్ చేయండి అని చెప్తారు. This are all forms of communication. అంటే రకరకాలుగా ప్రజల్లోకి కమ్యూనికేట్ చేయడం అనేది కీలకం. కొంతమంది అబ్సెసివ్ కూడా ఉంటారు. డొనాల్డ్ ట్రంప్ ఇటీవల టైమ్ మ్యాగజైన్లో ఆయన పైన కవర్ స్టోరీ వచ్చింది. కవర్ స్టోరీ ట్రంప్ పొగుడుతోంది, his Trump his Triumph అని.
Is triumph అంటే ఆయన గెలిచాడు అని. కానీ ట్రంప్ దానికి చాలా అఫెండ్ అయ్యాడు. అదేంది ఆయన గెలిచాడంటే అఫెండ్ అవ్వడం ఏంటి అంటే, నా హెయిర్ను డిసప్పియర్ చేశారు, నా వెంట్రుక లేకుండా చేశారు వాళ్ళ ఫోటోలో అని ఆయన పెద్ద కంప్లైంట్ టైమ్ మ్యాగజైన్ పైన ఒక పోలీస్ సైన్యాన్ని పంపలే, అంత ఒకటే తక్కువ, నా హెయిర్ డిసప్పియర్ ఎట్లా చేస్తారని. సో కొంతమంది అంత అబ్సెసివ్ కూడా ఉంటారు. They are very very particular about their their the way they look, the way they present. So ఇది this a part of life. మీరు we are living in a new generation. అందువల్ల మనము ఇప్పుడు ఒక విషయాన్ని, సీరియస్ అంశాన్ని కూడా ఒక చిన్న పిటకథ జోడించి, ఒక చిన్న హ్యూమర్ జోడించి చెప్పామనుకోండి, అది వెరీ అట్రాక్టివ్గా ఉంటుంది, చెప్పేది కూడా చాలా ఈజీగా వెళ్తుంది. లేకుంటే అందుకే మీరు గమనించండి, ఆయుర్వేద ఔషధాలు కషాయాల్ని కూడా తేనెలో కల్పిస్తారు. ఎందుకు ఇస్తారు? లేదా తేనెలో కలిపి తేనె ఔషధ గుణాలు ఉండడం కాదు, ఆ కషాయాలు డైరెక్ట్గా తీసుకోలేము కనుక. అందువల్ల పబ్లిక్ కమ్యూనికేషన్లో విజు మాటలే కాదు, non verbal communication, verbal communication అంటారు. వర్బల్ అంటున్నామో మాటలు, నాన్ వర్బల్ అంటే మాటలు కాదు, నీ నీవు చేసేటువంటి సైగలు కావచ్చు, ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా కీలకం. మన ఏదైనా విమర్శకులు అనొచ్చు ఇది యాక్షన్ అని, యాక్షన్ కూడా తప్పేమి కాదు. యాక్షన్ యాక్షన్ మన యాక్టర్ల పట్ల బ్రహ్మాండమైన అభిమానంతో వాళ్ళ నాయకులుగా దేవుళ్ళుగా కొలుస్తున్న సమయంలో నేను రాజకీయ నాయకులు యాక్షన్ చేస్తే తప్పేంటి? అల్టిమేట్గా మోసం చేయకూడదు యాక్షన్తో. Action to communicate something effectively ఎప్పుడు తప్పు కాదు. యాక్షన్ టు డిసీవ్ పీపుల్ తప్పు. అంటే ఒక విషయాన్ని సమర్థవంతంగా చెప్పడానికి, ఒక సందేశాన్ని ఇవ్వడానికి యాక్షన్ చేస్తే తప్పు కాదు, కానీ మోసం చేస్తే తప్పు. ఎందుకు? బహుశా నా అనుమానం, నేను కంప్లీట్గా స్టడీ వార్తను ఫాలో కాలే, కానీ బహుశా ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేల్స్ అనే మెసేజ్ పెద్ద ఎత్తున తీసుకెళ్తున్నారు. జిఎస్టీ తగ్గడంతో ప్రజలు చాలా కొనుక్కోగలుగుతున్నారని బహుశా ఆ సందేశాన్ని పంపించడం ఆయన ఉద్దేశం కావచ్చు. There is a message there which he wants to communicate. So అందువల్ల దానికేమి అభ్యంతరం చెప్పాల్సిన అవసరం లేదు కదా.